హాయ్ వ్యూవర్స్, నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు సంతోష్ టెక్ ఛానల్. ఈరోజైతే మనం C C camera network C C camera network I P కెమెరాలు మనం మామూలుగా POE స్విచ్తోనే ఆన్ చేస్తాం. అలా కాకుండా మనం వాటిని నార్మల్ అంటే నార్మల్ డాటా స్విచ్తో కూడా మనమైతే ఈరోజు ఆన్ చేసి మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే ఈ కెమెరా నెట్వర్క్ ఐపీ కెమెరా, ఇది ఇది నెట్వర్క్ ఐపీ కెమెరా మనకు తక్కువ బడ్జెట్లో అయితే మనకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఇది మనకైతే బెటర్ ఆప్షన్ తక్కువ బడ్జెట్లో. ఈ బాక్స్ పీవీసీ బాక్స్, ఈ పీవీసీ బాక్స్ ఎందుకంటే మనం ఏదైతే కేబుల్ ఉంటుంది ఆ కేబుల్ అనేది లోపల వర్షానికి, ఎండకి, దేనికోసమైనా డస్ట్ పరంగా కానీ దానికోసం సేఫ్టీ కోసం అయితే ఇది పెట్టిన తర్వాత మనమైతే దీన్ని ఇందులో ఫిక్స్ చేయాలి. ఈ మనం దాన్ని ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ మనకు రొటేట్ కావాలి. రొటేట్ కావాలంటే మనం దీన్ని దీని హ్యాండిల్ అయితే బేస్ ఉంటుంది కింద హ్యాండిల్, హ్యాండిల్ స్క్రూ మాత్రం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుంటే కిందకు వచ్చేస్తాయి. సో మనం ఇందులో ఆల్రెడీ ఇక్కడ ఉంటాయి లైన్స్ ఉంటాయి, లైన్స్ ఉంటాయి. ఈ లైన్స్ కరెక్ట్ మనం అయితే ఫిక్స్ చేసుకోవాలి. కరెక్ట్ వస్తాయి లైన్స్, దీనికి కరెక్ట్ సెట్ అయిపోతుంది స్క్రూస్కి. మనం దీన్ని బాగా ఫోర్స్ చేసి మనం దీన్ని పిఓపి స్క్రూని బాగా ఫోర్స్ చేసి మనం ప్రెస్ చేస్తే ఈ బాక్స్ అనేది పీవీసీ బాక్స్ అనేది ఇది పగిలిపోతుంది. కొంచెం జాగ్రత్తగా అదే సేమ్ ప్లేస్లో ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ప్లేస్లోనే మనం స్క్రూ అనేది ఫిట్ చేసుకుంటే బాక్స్ అనేది పగలకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఫిట్ చేసుకోవాలి ఇది. సో ఇది ఫిట్ చేసుకున్న తర్వాత మనమైతే ఫుల్ జాక్ ఉంటుంది కదా, నువ్వు ఫుల్ జాక్ అయితే మనమైతే దీనికి ఇలా పెట్టేసి, సో ఇది పెట్టేసిన తర్వాత మనం అయితే దీన్ని ఇందులో మొత్తం ఈ కెమెరా కేబుల్ మనకు వచ్చే లింక్ కేబుల్ మొత్తం లోపలికి వెళ్ళిపోయేటట్టు ఇలా ఫిక్స్ చేయాలి. చూడండి, ఇలా ఫిక్స్ చేస్తే ఏమైతే అంటే లోపల అనేది డస్ట్ అనేది ఏం ఫామ్ కాకుండా వాటర్ వచ్చినా కానీ మనకి తడవకుండా బెటర్ ఆప్షన్ ఉంటుంది. మనం అక్కడ కేబుల్ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు మనం దీన్ని ఈ కేబుల్ అనేది పైకి పెట్టకుండా కిందికి పెట్టుకోవాలి. ఇట్లా కిందికి పెడితే ఏమైతే అంటే ఆ వాల్కి కిందికి పెట్టేసిన తర్వాత మనకి ఏమైనా వర్షం కొట్టినా కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. ఇట్లా దీన్ని పైకి లేపి ఇక్కడ క్లిప్పింగ్ వేసుకుంటూ పోవాలి తప్ప దీన్ని ఇక్కడ పైకి పెట్టి ఇట్లా పెడితే ఇంట్లోకి వెళ్ళి వాటర్ లోపలికి వెళ్ళిపోయి కెమెరాకి ప్రాబ్లం చేస్తాయి. సో అలా కాకుండా ఏం చేయాలంటే మనమైతే దీన్ని ఇలా పెట్టుకుని మనమైతే ఇన్స్టాలేషన్ ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా లేపితే ఈ కేబుల్ అనేది పైకి ఇట్లా తీసుకొని మన వాల్ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది. సో ఇది బెటర్ ఆప్షన్. ఇట్లా ఇట్లా అయితే అదే ఇలా అయితే వాటర్కి ఇందులోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి వాటర్ లోపలికి వెళ్ళిపోతాయి. ఇదైతే మనకి కెమెరా కోసం, ఇది కెమెరా కోసం అయితే మనకి ఇది పీఓ స్విచ్. సో ఇందులోకి వెళ్ళే డాటా అండ్ పవర్ అనేది ఇందులోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. దీన్ని పీఓ స్విచ్ అంటారు. ఈ పీఓ స్విచ్తోని మనం ఇప్పుడు కెమెరాని ఎలా కనెక్ట్ చేద్దామో చూపిద్దాం. ఇప్పుడు ఇది మనకు ఎన్వీఆర్ నుంచి వచ్చిన link R J forty five full jack అయినా హాఫ్ జాక్ అయినా వచ్చేస్తాయి. సో ఇది ఆర్జే ఫార్టీ ఫైవ్తోని మనకి ఎన్వీఆర్తో వచ్చిన లింకుని మనం ఇక్కడ అప్ లింక్లో పెట్టాలి. ఇక్కడ ఉంది కదా అప్ లింక్, అప్ లింక్ ఉంది కదా, ఈ అప్ లింక్లో మనం ఆర్జే ఫార్టీ ఫైవ్ని పెడితే ఇందుకి దీనికి కనెక్ట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మనం పవర్ అనేది ఇన్పుట్ చేసుకొని, సో ఇది మనకు వర్కింగ్ ఉందా లేదా అనేది మనకి ఇక్కడ కింద ఇండికేషన్ కనబడుతుంది. ఇండికేషన్ వచ్చిందంటే కేబుల్ ఓకే అండ్ వర్కింగ్లో ఉన్నట్టు, ఇది పర్ఫెక్ట్ ఉన్నట్టు. సో మనం ఇందాక మనం కెమెరా ఫిట్ చేసుకున్న లింక్ కేబుల్ ఉంది కదా ఆర్జే ఫార్టీ ఫైవ్ది క్యా ఫోర్ పేర్ క్యాట్ది, ఈ క్యాట్ని మనం మనమైతే ఏదో ఒక దాంట్లో ఇది అప్ లింక్ ఓన్లీ ఎన్వీఆర్ నుంచి వెళ్ళి ఈ పిఓసిహెచ్కు లింకు అంటే డాటా అండ్ పవర్ పోయేది దానికోసం అనేసి మనం ఇచ్చిన లింక్ ఇది. సో దీనికి ఇప్పుడు కెమెరాకి పవర్ డాటా ఉండాలి కాబట్టి మనం దీన్ని ఈ ఫోర్ పోర్ట్ అంటే మన ఫోర్ ఛానల్, ఇది ఫోర్ పోర్ట్, మనం ఏదైనా ఒక దానిలో మనమైతే పెట్టేస్తే మనకి ఇక్కడ ఆటోమేటిక్గా కింద ఇండికేషన్ వస్తుంది. ఇది ఇప్పుడు ఇండికేషన్ వచ్చిందా, ఈ cable and N V R network video recorder hard disk అన్నీ అందులోనే ఉంటాయి. సో అది దానికి సంబంధించిన లింక్ ఇది, ఇది ఓకే ఉంది. అలాగే ఇది కూడా ఇప్పుడు ఈ కెమెరా లింక్ ఇది, ఈ యాష్ కలర్ గ్రే కలర్ ఈ కలర్ అనేది మనం ఇందులో పెట్టేసినాం. పెట్టిన తర్వాత మన కెమెరా అయితే ఓకే అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని కెమెరాని ఇలా ఆన్ చేద్దాం. యాక్చువల్లీ ఇది ఎన్వీఆర్. ఇప్పుడు ఈ ఎన్వీఆర్లో మనం ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ కెమెరా అని ఉంది కదా, ఈ యాడ్ కెమెరా యాడ్ కెమెరా దగ్గరికి వెళ్ళి మనం ఇక్కడ యాడ్ కెమెరా వచ్చినప్పుడు సెర్చ్ డివైస్ అని వస్తుంది. ఈ సెర్చ్ డివైస్లో మనం మనమైతే సెర్చ్ డివైస్ అని క్లిక్ చేయగానే మనకు ఒక నంబర్ వచ్చింది చూడండి, one nine two dot one sixty eight one dot two five zero వచ్చింది. అయితే ఇక్కడ ఏం చేయాలంటే దానికంటే ముందు ఎన్వీఆర్ డిఫాల్ట్లో తీసుకునేది ఉంటే ఈ ఎన్వీఆర్ ఐపీ నెంబర్ ఉంటుంది. ఇందులో నెట్ నెట్వర్క్లో సెట్టింగ్స్లో నెట్ నెట్వర్క్ ఉంటుంది. నెట్వర్క్లో టీసీపీ ఐపీ దాంట్లో మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఎడిట్ సింబల్ ఉంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేయగానే మనకైతే నంబర్ వచ్చే నంబర్ అనేది వచ్చేస్తాయి. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మీకు రిమైండ్ చేస్తాను. One nine dot one six eight dot one dot one double zero వచ్చింది కదా, ఇది మనం మన ఏదో ఒక number just like twenty two అనుకుందాం, ట్వంటీ టూ పెట్టుకోవాలి. సబ్నెట్ మాస్క్ డిఫాల్ట్ అన్నీ సేమ్ ఉంటుంది. మనం ఓకే చేసి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ కెమెరా ఉంది కదా, యాడ్ కెమెరా ఇందాక one nine dot one six dot మనం ట్వంటీ టూ పెట్టినాం కదా, సేమ్ సిరీస్లో ఉండాలి. One nine dot one sixty eight one dot ఈ నంబర్ లాస్ట్ నంబర్ ఏదున్నా పర్లేదు, బట్ ఈ సిరీస్ మాత్రం సేమ్ ఉండాలి. సేమ్ ఉంటేనే ఇది అనేది ఆన్ అయిపోతుంది, లేకపోతే ఆన్ కాదు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఐపీ కెమెరా వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇందాక మనం పీవైసీస్తోని మనం network C C camera network I P కెమెరాని ఎలా ఆన్ చేయాలో మనం నేను ఇప్పటిదాకా చూసాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నార్మల్ డాటా స్విచ్తోని మనం కెమెరా ఎట్లా ఆన్ చేయాలి. పీఓ స్విచ్తోనే ఆన్ చేస్తే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటైనా మనం నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం డాటా స్విచ్ని తోని మనం ఎలా ఆన్ చేయాలి ఇప్పుడు ప్రజెంట్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. దీన్ని నార్మల్ డాటా స్విచ్ అంటారు. Eight port normal data switch eight port ఇది. సో దీనికి మనం ఎలా ఇంతకుముందు కెమెరానే మనం ఆన్ చేయడం ఎలా అనేది చూపిద్దాం. ఫ్రెండ్స్, మనం టూ పేరుతోని ఇప్పుడు జాకొట్టబోతున్నాం. ఆర్జే ఫార్టీ ఫైవ్నే మనం టూ పేరులకి కన్వర్ట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఫోర్ పేరు చేసినాం కదా, ఇప్పుడు మనం దాన్ని టూ పేరు కన్వర్ట్ చేసినాం. ఆ కన్వర్ట్ చేసిన ఆ వీడియో మన కింద I mean షార్ట్స్లో ఉంది. ఆ క్రింపింగ్ ఎలా చేయాలనేది కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇది ఈ టూ పేరుతో మనం జాగ్ పెట్టినాం కదా, ఇది ఓన్లీ డాటాకు మాత్రం యూజ్ అవుతుంది. కెమెరాకి డాటా పోతుంది, ఓన్లీ డాటాను కన్వర్ట్ అయ్యి మాత్రమే అవుతుంది. కెమెరా నుంచి వెళ్ళి స్విచ్ నుంచి వెళ్ళి కెమెరాకి కన్వర్ట్ అవుతుంది. మరి పవర్ ఎలా, పవర్ ఏం చేద్దామంటే మనం ఒక డీసీ తీసుకుందాం. ఇది డీసీ, ఇది మన మామూలుగా మన కోడ్, ఇది జస్ట్ బ్రౌన్ కలర్ అనేది మన కోడ్, ఇది ఈ కోడ్ మనం యూజ్ చేస్తున్నాం. సో దీన్ని మనం ఒకటైతే దీనికి ఒకటి దీనికి మనం ఆన్ చేస్తాం.
మామూలుగా మనం చెప్పుకోవాలనుకుంటే ప్లస్ మైనస్ అంటుంది దీన్ని, ఒకటి ప్లస్ ఒకటి minus, same colour code. Friends మనం అయితే ఇట్లా తీసుకొని ఆ టేప్కి ఇది ఇది తగలకుండా, ఇట్లా జాయింట్ కాకుండా తగలకుండా మనం దీని అయితే టేప్ ఇలా వేసుకోవాలి. సో లాస్ట్ ఇంతకుముందు మనం పీవై స్విచ్ మనం పీవై స్విచ్ మనం పెట్టుకున్నాం కదా, సో దానికి మనం అప్పుడు only forty five R J forty five మాత్రమే పెట్టినాం. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా డీసీ ఉంటుంది. ఇది మేల్, ఇది ఫీమేల్, ఇది ఇది మేల్. ఈ డీసీకి దీన్ని కన్వర్ట్ చేసిన తర్వాత ఈ ఆర్జే ఫార్టీ ఫైవ్ని అంటే టూ పేర్ మాత్రమే వస్తుంది. ఆ టూ పేర్కి ఆర్జే ఫార్టీ ఫైవ్ని ఇలా పెట్టేసిన తర్వాత మనమైతే సేమ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే సేమ్ ఇట్లా ప్యాక్ చేసి చెప్పిన కదా ఇందాక, సేమ్ వాటర్ పోకుండా ఉండాలంటే మనమైతే కేబుల్ని అయితే కిందికి వెళ్ళి మాత్రమే ఇట్లా వాల్కి పెట్టిన తర్వాత ఇట్లా వాల్కి పెట్టిన తర్వాత ఇట్లా వాల్కి పెడతారు. వాల్కి పెట్టిన తర్వాత ఇట్లా మాత్రమే వేసుకోవాలి. ఇది పైకి ఎట్టి ఇక్కడి నుంచి ఇట్లా వెళ్ళిపోతా అంటే ఇట్లా కేబుల్ ఇట్లా కొడితే దొగిలు వాటర్కి వెళ్ళిపోతాయి. సో ఇది బెటర్ ఆప్షన్, ఇట్లా తీసుకోవడం. ఇట్లా తీసుకొని మనమైతే కేబుల్ క్లిప్పింగ్ చేసుకుంటూ ఇట్లా వెళ్ళిపోతాం. ఇందాక మనం బీవై స్విచ్తోని ఆన్ చేసాం కదా, ఇప్పుడు డాటా స్విచ్తో ఆన్ చేసినాము. ఆల్రెడీ మనం అన్ని కనెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకు ఇందాక మనం ఆన్ చేసిన కెమెరా ఆల్రెడీ అందులో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. దానిలో ఏముండదు, డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే కెమెరా అయితే మనం డాటా స్విచ్తోని ఆన్ చేసినాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా మీ సలహాలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి.